టీ, కాఫీలు పరిమితంగా తీసుకుంటే శరీరానికి ఉల్లాసాన్నిస్తాయి. కానీ వీటిని మోతాదుకు మించి రోజుకు 4 నుండి 5 కప్పుల కంటే ఎక్కువ తీసుకోవడం వల్ల కిడ్నీల పనితీరుపై తీవ్రమైన ప్రభావం పడుతుంది. అతిగా టీ, కాఫీ తాగడం వల్ల కిడ్నీలపై పడే ప్రధానమైన దుష్ప్రభావాలు ఇక్కడ ఉన్నాయి. 1. కిడ్నీలో రాళ్లు ఏర్పడటం, KidneyStones. ఆక్సలేట్స్. ముఖ్యంగా టీలో బ్లాక్ టీ వంటివి ఆక్సలేట్ అనే రసాయనం ఎక్కువగా ఉంటుంది. ఇది శరీరంలోని కాల్షియంతో కలిసినప్పుడు కిడ్నీలో రాళ్లు ఏర్పడే ప్రమాదాన్ని పెంచుతుంది. ఎవరైతే ఇప్పటికే కిడ్నీలో రాళ్ల సమస్యతో బాధపడుతున్నారో వారు టీ, కాఫీల వినియోగం తగ్గించడం చాలా ముఖ్యం. 2. అధిక రక్తపోటు, హై బ్లడ్ ప్రెషర్. టీ, కాఫీలలో ఉండే కెఫిన్ నాడీ వ్యవస్థను ఉత్తేజితం చేసి రక్తపోటును బీపీ పెంచుతుంది. నిరంతరం హై బీపీ ఉండటం వల్ల కిడ్నీలోని సన్నని రక్తనాళాలు దెబ్బతింటాయి. ఇది దీర్ఘకాలంలో క్రానిక్ కిడ్నీ డిసీజ్కు దారితీయవచ్చు. 3. డీహైడ్రేషన్. కెఫిన్ ఒక డయూరిటిక్గా పనిచేస్తుంది. అంటే ఇది తాగినప్పుడు మూత్ర విసర్జన ఎక్కువగా జరుగుతుంది. దీనివల్ల శరీరంలో నీటి శాతం తగ్గిపోతుంది. శరీరాన్ని శుభ్రపరచడానికి కిడ్నీలకు సరిపడా నీరు అందకపోతే విషతుల్యాలను వడపోయడం వాటికి కష్టమవుతుంది. 4. చక్కెర వినియోగం, ఎక్సెస్ షుగర్ ఇంటేక్. చాలామంది టీ, కాఫీలలో ఎక్కువ చక్కెర వాడుతుంటారు. రోజుకు 4 నుండి 5 సార్లు తాగడం వల్ల శరీరంలోకి చేరే చక్కెర మోతాదు పెరుగుతుంది. ఇది మధుమేహం, డయాబెటీస్ వచ్చే అవకాశాన్ని పెంచుతుంది. మధుమేహం అనేది కిడ్నీ వైఫల్యానికి, కిడ్నీ ఫెయిలియర్ ప్రధాన కారణాలలో ఒకటి. 5. నిద్రలేమి, ఇన్సామ్నియా. అతిగా కెఫిన్ తీసుకోవడం వల్ల నిద్ర సరిగా పట్టదు. శరీరానికి, ముఖ్యంగా కిడ్నీలకు రికవరీ కావడానికి తగినంత నిద్ర అవసరం. నిద్రలేమి వల్ల కిడ్నీల పనితీరు మందగిస్తుంది. తీసుకోవాల్సిన జాగ్రత్తలు. 1. మోతాదు. రోజుకు 1 నుండి 2 కప్పుల టీ లేదా కాఫీ తాగడం ఆరోగ్యానికి పెద్దగా హాని చేయదు. 2. నీరు. టీ, కాఫీ తాగిన ప్రతిసారీ శరీరంలో నీటి సమతుల్యత దెబ్బతినకుండా అదనంగా మంచినీళ్లు తాగడం అలవాటు చేసుకోండి. 3. ప్రత్యామ్నాయాలు. కెఫిన్ లేని హెర్బల్ టీలు, గ్రీన్ టీ లేదా మజ్జిగ, కొబ్బరి నీళ్లు వంటివి తీసుకోవడం కిడ్నీలకు మంచిది.